డెంగ్యూ దోమ అనేది పగలపూట కుట్టేది.
ఆ! ఆహా!
అది పగలపూట కుట్టిద్ది దోమ.
అదేలే.
అది పగలపూట మన వాళ్ళు పనుకొని నిద్రపోతుంది అనుకోండి, వాటికి ఏంది ఆకలి వేసింది వచ్చి కుట్టేసి
ఆ! ఆ!
ఆడదోమ అందులో కుట్టే దోమ, మగదోమ కూడా
కుట్టే దోమ కూడా ఆడదోమ కుట్టిద్ది.
ఆహా!
ఇప్పుడు ఈ తొట్టి ఇట్లా వాటిలో నీళ్ళు ఉన్నాయి అనుకోండి, అట్లా 4 రోజుల పాటు దాంట్లో గుడ్డు పెట్టితే పెరిగిద్ది, పారిపోయేది.
ఆ! అయి మా గొడ్లకు పోసేస్తా ఏ రోజుకి ఆ రోజే. హ్మ్.
అట్లాగే ఈ తొట్లు చూడు, ఈ తొట్లు నీళ్ళు బాగానే ఉండి ఇప్పటికి.
ఇప్పుడు ఇందాక పోసినాయి. ఇందాక పోసినాయి.
పర్లేదు పర్లేదు. అట్లాగే ఇంకా 2 రోజుల తర్వాత ఇట్నే ఉంటే ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి,
అట్లెందుకు కొనిస్తావు? ఉంది అట్లా.
ఇది లార్వా అంటాం.
ఆ!
అది పెరిగి పెద్ద అయ్యి దోమగా మారిపోయింది.
ఇందాక పోసాను లెక్క ఇదేమో ఎప్పటికప్పుడు కడుగుతాలే.
నిజమేను
వాళ్ళు పోసుకుంటారు సార్ తొట్లో.
అమ్మా, వాళ్ళు మంచోళ్ళే, దోమ మంచిది కాదు కదా.
అదేలే. అదేలే.
మరి ఎందుకు వచ్చింది?
ఆమె లేక వాడక
ఏదన్నా
మీరు
వాళ్ళు
కానమ్మా.
4 రోజులు లేరు కదా! నేను అవన్నీ
పట్టి పోసుకుంటారు,
అవును
పట్టి ఉండదు.
వాళ్ళు పోసుకుంటారు వాడుకునేటట్టు.
మంచోడివే. అట్లాగే ఇంట్లో కూలర్ ఉందనుకో, కూలర్లో నీళ్ళు నిలబడ్డా కూడా అది కూడా
మాకయ్యలేవు, మాకయ్యలేవు, మాకయ్యలేవు.
వాళ్ళకేం లేవు.
సరే సరే.
మాకు అన్నం వండుకోవడం
ఇక్కడ ఈ రోలు చూడు, ఇట్లా ఈ చూడు, ఈ రోలల్లో నీళ్ళు నిలబడి దోమలు కుడుతూ ఉంటాయి. ఇదిగో
మనం వాడుకునేది
రోల్లో నీళ్లు ఉన్నాయేమో
ఇది ఓకే, ఇట్లా
ఇది వాడుకునేది.
బాయ్, నీళ్ళు ఉన్నాయేమో
దీంట్లో నీళ్ళు ఉండవు.
వాడుకోండి, ఇది వాడుకోండి, ఎప్పుడప్పుడు శుభ్రం చేసుకోండి.
శుభ్రం చేసుకుంటాం.
చూడమ్మ ఒకసారి, శుభ్రంగానే ఉందిలే.
మూత పెట్టారు.
అవి మన
ఇట్లాంటివి దోమ చేరేసి గుడ్డు పెట్టి పెరిగి కుట్టుతూ ఉంటాయి అన్నమాట. అవి డెంగ్యూ దోమలు కావచ్చు.
అదేలే, అదేలే.
ఇవి దోమలు లావు సైజు ఉంటుంది, మీకు తెలుసో లేదు, బాగా పెద్ద సైజు ఉంటాయి.
తెలీదు. ఆహా!
ఆ పెద్ద సైజు మచ్చలు మచ్చలుగా ఉంటాయి, టైగర్ అంటాం దాన్ని, టైగర్ దోమ అంటాం.
టైగర్ దోమ మచ్చలు మచ్చలుగా ఉంటుంది ఆ దోమ
ఆహా!
టైగర్.
ఒకసారి కుట్టిందంటే ఎంబటే బాగా నొప్పి పుట్టిద్ది, దురద పుట్టిద్ది. ఇక రేతి పగలపూట ఖాళీగా టీవీ చూస్తూ పడుకుంటారు కదా, ఇక వాటికి దొరికినట్టు నువ్వే నేనైనా కూడా.
ఆహా! ఆ!
నిద్రపోకపోయినా కుట్టితే చాలు అది.
అదేలే.
అది అట్లా ఆమెకి కుట్టేసి పెరిగింది
ఈ గుడ్డల్లో
అది కుట్టి
అది.
గుడ్లల్లో ఉంటాయి దోమలు.
అది మన రక్తం పీల్చుకొని దాంట్లో ఉండే చెడుని మనల్ని వదులుతుంది.
బట్టలు కూడా ఇలా పెట్టుకొని లే మడిచి ఒక దగ్గర పెట్టేసుకోండి. ఇలా పెడితే అవన్నీ
అది
పట్టేసినా దోమలు చేరుతాయి.
సరే, అట్నే చేస్తాలే. ఇక
కట్టుకోకుండా
ఆ.
ఇప్పుడు ఇట్లా ఉన్నాయి అనుకో, దీని మీద ఉంటాయి దోమలు.
పడేసిన సరి
అట్టయితే ఇవన్నీ తీసేసి మడత పెట్టి
మడత పెట్టి ఒక దగ్గర పెట్టుకోండి.
మడత పెట్టి పెట్టిలో పెట్టుకుంటే బాగుంటాయి.
పెట్టాను కానీ దేంట్లో కానీ.
ఏదైనా దీంట్లో పెట్టి మూత వేసుకుంటే బాగుంటాయి.
ఏదో ఒక దగ్గర మడత పెట్టి
అది
ఇప్పుడు ఎవరు అవసరం వాళ్ళది, ఎవరు జాగ్రత్త వాళ్ళది.
అంతేలే, అంతేలే.
మీరందరూ బాగుంటే మీ ఇప్పుడు ఇట్లా వచ్చి అవసరం లేదు. పాపం ముసలమ్మ చూడు, పెద్ద అమ్మ, మీకేమైందా ముసలమ్మ శుభులు?
అక్క అత్త అన్ని రెండు
మా అక్క.
సరే.
కూతురు ఇద్దరు అప్ప తమ్ముడు వాళ్ళ కూతురు మళ్ళీ ఈయనకిచ్చారు.
అక్క అక్క తమ్ముడా మీరిద్దరు? సొంత అక్క
ఏడుగుండలు ఏమవుతారు నీకు?
అక్క కూతుర్ని చేసుకో,
కొడుకు.
కొడుకు.
ఒక్క అబ్బాయి
అక్క కూతుర్ని చేసుకో.
సరే సరే సరే.
ఆయనకి,
ఒక్క అబ్బాయి అబ్బాయి.
తర్వాత ఇంటి ముందు కూడా
మనవడు ఆమెకి.
నాకు మనవడు.
మరి దాదాపు బాగానే ఉంది. ఎందుకు వచ్చింది ఆమెకంటే, ఇప్పుడు ఇంట్లో కాదు, పక్కింటి పోయి కూడా ఖాళీ కూడా అక్కడ కూడా కుట్టచ్చు దోమలు.
అది సరేలే, ఆడగుట్టింది మనం
అక్కడ కుట్టినా
ఒక్కోసారి పక్క కాడ కూడా ఉంటుంది.
చూసుకోం కదా అది.
అందుకోసం
పొద్దుగు ఇంటికానే ఉండదు.
మీ ఇంట్లో కాదు, ఇగో
దోమలు గుడ్లలో కూడా
ఆ.
ముఖ్యంగా ఇగో ఇది ఉన్నందువల్ల ఎక్కువగా వస్తాయి దోమలు.
ఏం చేద్దాం మరి? అదేమో ప్రభుత్వం తీసుకోలేదు.
అవన్నీ దరిద్రం వల్ల
ఏం చేద్దాం ఇదిగో, మా ఇంటి ముందర అంటే నేను చేసుకున్నా.
ఇప్పుడు మేము ఇందాక
దరిద్రం అంతా ఇక్కడే ఉంది.
కోటయ్య గారు అట్ట పోయకూడదు, భలే పని చేస్తారు.
పక్కల వాళ్ళు కూడా ఉన్నారు
కోటయ్య గారు ఇందాక సెక్రటరీ కదా మాట్లాడాం, రాత్రి చెబితే మందు కొట్టారు. ఆనక కానీ సాయంత్రం కానీ ఇంట్లో మా దోమలు అంత దోమలు ఇంట్లో ఆ మూల మూల అట్ట ఏలబడతా ఉంటాయి, అవి మళ్ళీ కొడతాయి. నువ్వు కానీ పళ్ళు నిద్రపోతాను ఒక అమ్మగా వాటి దొరికిపోతావు ఆకలిగా. వాటి చంపడం కోసం మందు కొట్టడానికి వస్తారు. కుదిరితే ఇవాళ సాయంత్రంలోపు వస్తారు, లేకపోతే రేపని వస్తారు. అది మేము పంచాయతీ సెక్రటరీకి మాట్లాడడం జరిగింది. అది అవన్నీ కూడా మా పని మేము చేసుకుంటున్నాము. మీ పని మీరు ఏంటంటే జాగ్రత్తగా ఉండటమే, సరేనా?
అది సెక్రటరీతో మాట్లాడండి సార్, ఈ ఒక్కరోజు ఇది బాగు చేసేటట్టు
సరే.
నేను అబ్బాయితో మాట్లాడతాను.
వాళ్ళు
మేము మాట్లాడేది మీరు మాట్లాడలేరు,
అబ్బాయి
మేము
ఏడుగొండలు ఏమవుతాడు
మీరు కదా పన్నులు కట్టేది.
మాట్లాడితే మాకు వింటం లేదు సార్.
కొడుకు
కొడుకా?
మేము అసలు మేమేం చేసాము?
సరే నేను మాట్లాడతాను.
ఇంట్లో అడిగితే మాట్లాడాము, ఎన్నోసార్లు అడిగాము, అడిగితే వస్తారులే అన్నాడు.
ఇప్పుడు మా ఇంటి ముందరంటే నేను అటు ఒకటి పని పోయినప్పుడు ఖాళీ
మా మేము ఎన్ని చెప్పినా కూడా
మీ వాకిలి బాగానే ఉంది, ఎదురు వాకిలి బాగలేకనే.
అయ్యే కదా మరి, అవి బాగు చేసి పోయి వాళ్ళు.
అందరూ బాగుండాలమ్మా, మీరు అందరూ బాగుంటే కదా.
బాగుంది సార్. మేము వచ్చి అక్కడ మాట్లాడితే మాట్లాడితే వాళ్ళు సమాధానం ఇవ్వట్లేదు కదా.
సరే సరే. మీకు ప్రెసిడెంట్ గారు ఎక్కడా? ప్రెసిడెంట్ గారు ఇల్లు ఎక్కడా?
ఏ ఇప్పుడు ప్రెసిడెంటా?
ఎవరు ప్రెసిడెంట్
మన
నేను మాట్లాడతాను.
పేరేంటి?
సచివాలయం లేదు సార్, ఇప్పుడు
ఎరకల వాళ్ళ.
హైదరాబాద్ ఉంటున్నారా? సరే సరే.
హైదరాబాద్లో ఉంటుంది.
మా ఒకటేను, పగలపూట దోమ కుట్టకూడదు.
అదేలే,
పగలపూట దోమ కుట్టిందంటే అది డెంగ్యూ దోమే ఉండొచ్చు.
జ్వరం వచ్చినట్టే.
అయితే బాగా దోమ కుట్టినంత మా అందరికి రాదు. ఆ దోమకి డెంగ్యూ సంబంధించిన లక్షణాలు ఉన్న దోమ కుడితేనే డెంగ్యూ వచ్చింది, జ్వరం వచ్చింది.
అంతే కదా.
మీకు తెలుసుగా, పిచ్చి కుక్క కరిచింది అనుకో, కుక్క చాలా ఉంటాయి, పిచ్చి కుక్క కురిస్తేనే పిచ్చి అని అంటాం, లేదా
అంతేగా.
అంతే
మామూలు కుక్క కరిస్తే ఏం కాదు కదా. ఇది కూడా అంతే.
అంతే.
అది ఓకేనా? మీరు జాగ్రత్తగా ఉండండి. మీతో పాటు మిగతా వాళ్ళు కూడా మేము చెప్తాము, మన వాళ్ళు మేము కూడా ఇంటింటి పోయి చెప్తాము, జాగ్రత్త పడండి, సరేనా? Okay okay.